తులారాశి వారికి 5, 6, 7వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. తులారాశి వారు ఈ వీడియో అనేది మీకు ఈ 3 రోజుల్లో అసలు మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కానివ్వండి, తొందరపడి ఏదన్నా విషయాల్లో మీరు ఏదన్నా తప్పుగా ఆలోచిస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా తెలియజేయబడతాయి. అంటే ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు ఈ 3 రోజుల్లో మీకు జరగబోయాయి, తెలియజేయబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు మంచి చెడు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలా చేయటం వలన మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. తులారాశి వారిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వ్యక్తులు అంటే వీరి జీవితపరంగా కష్టాలు కానివ్వండి, సుఖాలు కానివ్వండి, బ్యాలెన్స్గా ఉంటాయి అన్నమాట. అంటే కష్టాలు అచ్చంగా ఎక్కువగా వస్తాయని చెప్పలేము, అలాగే సుఖాలు అచ్చంగా వస్తాయని చెప్పి చెప్పలేము. కష్టాలు సుఖాలు తూకం వేసినట్లుగా బ్యాలెన్స్గా ఉంటా ఉంటాయి. అలాగే వీరి మనస్తత్వం కూడా అలాగే బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. ఎప్పుడైనా సరే ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో కలిగి ఉంటారు. అయితే ఈ 3 రోజుల్లో కూడా వీరి ఆలోచనల్లో మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఏదన్నా ఒక విషయం గురించి అంటే ఒకటి నిర్ణయం తీసుకొని మళ్ళీ ఆ నిర్ణయం కరెక్టా కాదా, మళ్ళీ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందామా లేదా కంటిన్యూ చేద్దామా అని చెప్పేసి ఏంటంటే ఆలోచనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్కసారి సరే అని అంటే కుటుంబ సభ్యులతో కూడా వీరు చర్చించినప్పుడు కాసేపు సరే అని, లేదా వెనకమాల ఆ పని చేయటానికి డబ్బు ఉందా లేదా, లేదా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏమన్నా వచ్చిద్దా అని చెప్పేసి ఏంటంటే ఏదన్నా ఒక నిర్ణయం గురించి ఎక్కువగా ఆలోచన అనేది జరుగుతూ ఉంటుంది. అంటే చేద్దామా వద్దా, వెళ్ళాలా వద్దా, ఇలా ఏ విషయం గురించి అయినా సరే ఒక ఆలోచన అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ పని వల్ల డబ్బుకు డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అవుతుంది. కానీ చెయ్యాలి అని చెప్పి మనసులో ఒక సంకల్పం అనమాట. ఎందుకంటే వెనకమాల జనాల చేత ఏదో మాటలు పడటం అవ్వచ్చు. ఇట్లాగా ఇంట్లో అంటే కొంతమందికి ఏంటంటే తులారాశి వ్యక్తులకు తల్లిదండ్రులతో ఎక్కువగా పడదు. వివాహమైనటువంటి మగవారిని మనం గమనించినట్లయితే తులారాశి వారికి వారి వివాహ జీవితం అంతా సాఫీగానే ఉంటుంది. కానీ కొంచెం తల్లిదండ్రులతో, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కొంచెం గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే తండ్రి తరపు నుంచి కొంచెం సమస్యలు, మా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఇలాంటి మాటలు జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా మంచిగా సెటిల్ అవ్వాలి అది ఇది అని చెప్పేసేసి ఆ మాటలు అనేవి పడలేక వాళ్ళు వేరేగా గృహ నిర్మాణాలు అనేవి ఏర్పాటు చేసుకోవటం అవ్వచ్చు. ఇలాగ కొన్ని రకాలైనవి చేస్తూ ఉంటారు. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు. అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి ఫోన్ నెంబర్ 99482533 72. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము, అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి గురువుగారికి. అంటే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారనమాట. ఎక్కువగా ఏంటంటే అంటే వివాహం జరిగిన తర్వాత ఈ మగవారికి ఏంటంటే వారి తండ్రి తరపు నుంచి ఎక్కువగా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళకి వాళ్ళకి మాట అనేది కుదరదనమాట. అంటే కొడుకు ఎంత మంచి స్థాయిలో ఎదుగుతూ ఉన్నా సరే ఆ తండ్రి ఏంటంటే ఏదో ఒక రకంగా అంటే వాళ్ళకేదో బాధ అనేది ఉండి, అంటే కొడుకు మంచిగా ఎదగాలని ప్రేమలు ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా ఇంకా ఏదో ఒక మాట అంటున్నారనో లేదా ఏమన్నా చేస్తున్నారని చెప్పేసేసో ఇంట్లో ఏదో చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. అలా ఏంటంటే వాళ్ళు అంటే ఒకరికొకరు మొహాలు చూసుకోవటానికి కూడా ఇష్టం లేక వీళ్ళు కూడా ఏంటంటే ఏదన్నా కొత్తగా నిర్ణయాలు తీసుకోవటం, అంటే నూతనంగా గృహాలు కట్టుకోవాలి, ఎలాగైనా సరే వీళ్ళతో గొడవలు అనేవి పడలేము, మనం విడిపోదాము అని చెప్పేసి ఏంటంటే కొత్తగా ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. అలాగా వీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగే అవకాశము అనేది ఉంది ఈ నిర్ణయం వల్ల. అలాగే కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులకు కొంచెం దూరం అయ్యే అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. రెండు రకాలుగా ఉంటుంది, ఒకటి మంచి, ఒకటి చెడు అనమాట. అంటే ఇక్కడ తల్లిదండ్రులను వదిలిపెట్టడం అంటే వారు ఎక్కడికో దూరంగా కూడా వెళ్ళిపోరండి. వాళ్ళు ఇక్కడే అంటే వారికి తెలిసిన చోటే వారికి దగ్గరలో ఉంటా వారిని ప్రేమగా చూసుకుంటూ వారితో మాట్లాడుకుంటూ, ఎందుకంటే ఒక్కొక్కసారి పరిస్థితులు ఎలా ఉంటాయంటే దగ్గరగా ఉండి మనసులు కలవనప్పుడు ఇబ్బంది పడే కన్నా మొఖాలు మొఖాలు చూసుకుంటా దూరంగా వెళ్ళిపోయి ప్రేమలుగా ఉండటం అనేది చాలా మంచిదనమాట. అలాగ ఎందుకంటే ఒకరికొకరు అంటే ప్రేమలు ఎక్కువైపోయి వచ్చేటటువంటి గొడవలు, సమస్యలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివి సర్దుకుపోలేనప్పుడు ఏంటంటే తల్లి కూతుళ్ళు అవ్వచ్చు, లేదా తండ్రి కొడుకులు అవ్వచ్చు, ఇట్లాగ నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పేసేసి, ఎందుకంటే పెద్దవాళ్ళల్లో కూడా కొంచెం తొందరపాటు అనేది ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలకి యుక్త వయసు వచ్చి వాళ్ళు జీవితాన్ని చూస్తున్నప్పుడు, జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు, జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదుగుతున్నప్పుడు పిల్లల్ని గౌరవించాలి. వారికి ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి పిల్లల్ని గౌరవించాలి. అలా కాకుండా నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పేసి పిల్లలతో అలాగ మాట్లాడితే ఏంటంటే వాళ్ళ మనసుల్లో వాళ్ళ స్థాయి అనేది పడిపోతుందన్నమాట. గౌరవ మర్యాదలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే పెద్దవారు ఏంటంటే పిల్లలకి గౌరవం అనేది ఇవ్వండి. ఏంటిలే నువ్వు చేసింది, నువ్వేముందలే అది ఇదని చెప్పేసి అలా మాట్లాడినప్పుడు ఏంటంటే మనసుకు తీసుకోలేరనమాట. ఎవరినైనా సరేనండి ప్రేమతో మనం మార్చుకోవచ్చు, కానీ చులకనగా మాట్లాడితే ఏ మనిషి కూడా ఎవ్వరూ కూడా మాట వినరనమాట. కాబట్టి పెద్దవాళ్ళల్లో కూడా కాస్తంత మార్పులు చేర్పులు అనేవి అవసరం. పిల్లలతోటి ప్రతి దానికి కూడా పోటీలు అనేవి పడవద్దు. వాళ్ళకు మంచి చెడులు నేర్పించారు, క్రమశిక్షణ నేర్పించారు, వాళ్ళ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదుగుతున్నారు. ఇప్పుడు ఎదగని వాళ్ళకి మనం సలహాలు చెప్పినా తిట్టినా పర్వాలేదు, కానీ మంచిగా చేసుకునే వాళ్ళకు కూడా అంటే అలాగే మాట్లాడినప్పుడు చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర మీ గౌరవం అనేది పడిపోతుందన్నమాట. రేపటి రోజున మీరు లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే ఇవన్నీ మనసులో పెట్టుకొని వాళ్ళు మిమ్మల్ని అంటే ప్రేమగా తక్కువగా చూసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లలకు ఒక వయసు అంటూ వచ్చిన తర్వాత 50 ఏళ్ళు వచ్చినా 60 ఏళ్ళు వచ్చినా తల్లికి తండ్రికి బిడ్డలు బిడ్డలే. అలాగని పిల్లల్ని పిల్లల్లే అని చెప్పేసేసి తేలికగా తీసేయకూడదు. వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. కడుపులో కొండంత ప్రేమలు ఉంచుకొని పైకి మాత్రం ప్రేమగా మాట్లాడటం చేతకాక గొడవలు పడుతూ ఉంటారు. చాలామంది ఇళ్లల్లో మనం గమనించినట్లయితే ఇలాంటివే జరుగుతూ ఉంటాయండి. కాకపోతే బయటికి చెప్పుకోకపోయినా బయటికి రాకపోయినా ఇలాగా తండ్రి కొడుకులకు, లేకపోతే అత్తాకోడళ్లకు, లేదా తల్లి కూతుళ్లకు ఇలా ఏంటంటే ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అవి ఆస్తుల గురించి అవ్వచ్చు, అంతస్తుల గురించి అవ్వచ్చు, మనసులు కలవక అవ్వచ్చు. ఇలాగా చిన్నవాళ్ళు తెలిసి తెలియక అంటే పెద్దవాళ్ళు దాన్ని అంటే ఒక మాట అంటే అన్నారులే, అలా కాదమ్మా ఇలా అని చెప్పి మీరు ప్రేమగా మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా వరకు కూడా సర్దుకుపోయే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఎవరన్నా ఎదురు తిరగొచ్చేమో కానీ. కాబట్టి అలాగా కొంతమందిని గమనించినట్లయితే పెద్దవాళ్ళు కూడా చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లల్ని రెచ్చగొట్టే విధంగా వారి మాట తీరు ఉంటుందన్నమాట. అంటే వారి శరీరానికి వయసులు వస్తున్నాయే కానీ మనసుకి అంటే బుద్ధికి వయసు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. 60 ఏళ్ల మనిషికి 6 ఏళ్ల మనసులాగా అంటే 6 ఏళ్ల చిన్న పిల్లలకు ఉన్నట్లుగా మనసు అనేది అలా పనిచేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే పెద్దవాళ్ళు కూడా మీ పిల్లల్ని ప్రేమగా మాట్లాడుతూ ఉండండి. తులారాశి వారి ఇళ్లలో ఎక్కువగా ఎలాంటి సమస్యలు అనేవి ఎదురయ్యి వాళ్ళు మానసికంగా నలిగిపోతున్నారు, ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. అలాగే మీరు కూడా అండి పెద్దవాళ్ళు ఏదో వాళ్ళు జీవితంలో కష్టాలు పడ్డారు, ఒక వయసు వచ్చింది, ఏదో వాళ్ళు మానసికంగా అలసిపోయి ఉంటారు. సరే ఏదో అంటే అన్నారులే కనిపించిన వాళ్ళు, ఏదోలే వాళ్ళకి తిట్టే హక్కు ఉంటుంది అని చెప్పేసేసి మీరు పిల్లలైనా మీరు సర్దుకున్నట్లయితే ఒకసారి 4 సార్లు అని అయినా సరే వాళ్ళే మెదలకుండా ఊరుకుంటారు. అంతేకాని నువ్వెందుకు అనాలంటే నువ్వెందుకు అనాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా పోటీకి దిగకూడదు. కాబట్టి పెద్దవాళ్ళని పిల్లలు అర్థం చేసుకోవాలి, పిల్లల్ని పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా ఈ తులారాశి వ్యక్తులు ఇంట్లో ఒకరికొకరు తల్లిదండ్రులు వీరిని వీరిని తల్లిదండ్రులు అర్థం చేసుకున్నట్లయితే సమస్యల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ ఇంటి పరంగా ఒక భార్యాభర్తే కాదండి, తల్లిదండ్రుల్లో అంటే కుటుంబంలో ఎవ్వరు సఖ్యతగా లేకపోయినా ఇంట్లో నివసించేటప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే ఒక నెగిటివ్ వాతావరణం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఏ పని మీద ఆశ అనేది ఉండదు, ఏ పని కూడా చేయాలి అని అనిపించదు, జీవితం మీద ఆశ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అలా ఉన్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తూ ఉంటుందన్నమాట. ఇలాగా ఈ తులారాశి వారు ఏంటంటే ఒక నిర్ణయాలు కూడా తీసుకునే ఆ సమయం అనేది వచ్చిందనమాట. నూతనంగా గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు. ఇలా ఏంటంటే వేరుగా వేరుగా కాపురం పెట్టుకుందాము, ఈ గొడవలు అనేవి పడలేము, దగ్గరగా ఉండి ఇలా గొడవలు పెట్టుకునే కన్నా దూరంగా ఉండి ప్రేమలుగా ఉండటం చాలా నయము. ఒకరికి మాత్రం ఒకరికి చాలా ప్రేమలు ఉంటాయండి. తల్లిదండ్రులంటే కొడుకులకు ఉంటుంది, కొడుకులంటే తల్లిదండ్రులకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే అలా పైకి మాట్లాడుకోవటం కుదరక అలా గొడవలు పడుతూ ఉంటారు. ఇలా కొంచెం మానసికంగా నలిగిపోయి ఉంటారు. కానీ చాలా వరకు కూడా వీళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు అనమాట. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు జీవితంలో చాలా చాలా తెలివిగా ఉంటాయి. మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట వీరి ఆలోచనలకి. వీరు ఒక ఆలోచన చేశారంటే ముందు వెనుక కొంచెం ఆలోచించినా సరే వీరి ఆలోచన అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏదన్నా నూతనంగా కొనుగోలు గృహ నిర్మాణం చేయాలనుకుంటే చేసుకోవచ్చు మంచిగా. ఎందుకంటే స్థిరాస్తుల రూపంలో మీరు చేసిన సంపాదన సేవింగ్స్ అవుతాయి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. అంతేకాకుండా ఇలా దగ్గరగా ఉండి మనస్పర్ధలతో మానసికంగా ఇబ్బంది పడే కన్నా దూరంగా ఉండి ప్రేమలతో ఉండటం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఇలా తులారాశి వారైతే కొత్తగా ఏదన్నా గృహ నిర్మాణం చేసే అవకాశాలు, ఏదన్నా కొనుగోలు చేసే అవకాశాలు అయితే మీకు పుష్కలంగా కనబడుతున్నాయి. కాకపోతే కొంచెం సమయం కోసం ఆలోచిస్తూ ఉంటున్నారనమాట. కానీ మీరైతే మంచి స్టేజ్కి ఎదగగలుగుతారండి. ఎందుకంటే పెద్దవాళ్ళ తిట్లు కూడా మనకు దీవెనలుగా మారుతూ ఉంటాయి. వాళ్ళు అలా తిట్టకపోతే మనం చేసేటటువంటి పొరపాట్లు అనేవి మనకు తెలియదు అనమాట. అలాగా వారి తిట్లే మీకు ఆశీర్వాదాలుగా మారి మీరు ఇవాళ రోజున ఒక స్థిరాస్తి రూపంలో ఒక మంచి ఆలోచన చేయటానికి పునాది అవుతుంది. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు గౌరవించాలి, ప్రేమించాలి, వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే బిడ్డలను కూడా మాట అండి, మాట తీరు అనేది ఎవరైనా సరే పిల్లలైనా పెద్దవాళ్ళైనా మాట తీరును మార్చుకోగలిగితే, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకోగలిగితే చూడండి ఎంత ప్రేమలు పెరుగుతాయంటే అంత ఆప్యాయతగా ఉంటూ ఉంటారు. ఒక్క మాట అనేది సరిగ్గా లేనప్పుడు ఏంటంటే ఎన్నో రకాల ఎంతో దూరం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇలా చేయండి. ఈ 3 రోజులు వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి అంటే ఉదయం 8-9 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా బిజీ అండి. ఎందుకంటే మీకు వ్యాపారం కూడా బాగుంటుంది, ఉద్యోగం కూడా బాగుంటుంది, అనుకూలము, డబ్బు అనేది మంచిగా వచ్చే సమయం ఇప్పుడు మీకు. దేవుడు మీకు ఒక దారి చూపించాడు, సంపాదించుకోవటానికి ఒక దారి అనేది దేవుడు చూపించాడు. ఇక మీ కష్టం, మీరు ఎంత కష్టపడగలిగితే అంత సొమ్ము, అంత డబ్బు అనేది మీ సొంతం అవుతుందన్నమాట. ఎందుకంటే దారి కూడా దొరకని వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. కానీ ఆ దైవానుగ్రహం వలన, మీకున్నటువంటి మంచి మనస్తత్వం వల్ల, మీకున్నటువంటి తెలివితేటల వల్ల, జీవితంలో మీకు మంచిగా ఎదగాలన్న ఒక పట్టుదల వల్ల చక్కగా దైవం కూడా మీకు దారి చూపించింది. ఆ దారిలో మీరు కష్టపడగలిగితే, ఎంత కష్టపడితే అంత విజయం మీ సొంతం అన్నమాట. అయితే మీరు కూడా కాస్తంత విశ్రాంతి తీసుకోవాలన్నమాట. ఎన్ని పనులు ఉన్నా సరే, అంటే జీవితంలో డబ్బు ముఖ్యమే కాదని ఎవ్వరం కూడా అంటల్లా, కానీ డబ్బు కన్నా కూడా ఆరోగ్యం అనేది ఎంతో విలువైనది. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక్కసారి కనుక తేడా వచ్చిందంటే ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ఆరోగ్యాన్ని మనం ఎక్కడ కొనలేము, ఎవ్వరూ దాన్ని మనకు ఇవ్వలేరు అన్నమాట. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, మనశ్శాంతిగా ఉండటం, దేని గురించి అతిగా ఆలోచించకుండా ఉండటం, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవటము, ఇలాంటివి గనక చేసినట్లయితే మీకు ఆరోగ్యం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అలాగే కాస్తంత ధ్యానము, అలాగే కొంచెం చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. మీకేంటంటే ఎక్కువగా కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి, మీరు గమనించినట్లయితే. కొంచెం గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంటుంది, తిన్నది వెంటనే అరగదనమాట. కాబట్టి మీరేంటంటే కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచాలి, కొంచెం స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలన్నమాట. తీసుకునేటటువంటి నిర్ణయాలలో కూడా బ్యాలెన్స్ అనేది తప్పనిసరి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా తులారాశి వారు బ్యాలెన్స్గానే ఉంటారండి. ఆలోచనల విధానంలో ఒక్కొక్కసారి కొంచెం అట్లాగా, అంటే చిన్నపిల్లల మనస్తత్వంలాగా ఆలోచిస్తూ ఉంటారు. అది మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని వదిలేసేయండి. ఎందుకంటే మీ నిర్ణయాలు అనేవి దాదాపుగా 100కు 99% కరెక్ట్గానే ఉంటాయి కాబట్టి. అలాగే ఈ తులారాశి వారు ఏంటంటే ఈ 3 రోజుల్లో కూడా డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది, డబ్బును చూసే అవకాశం అనేది ఉంటుంది, ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణాల్లో కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు ఖచ్చితంగా ఈ 3 రోజులు ప్రయాణాలు అయితే ఉంటాయండి. ఈ 3 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. వీరిలో ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు, కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉంటారు. ఎందుకంటే స్వతహాగా మంచిగా ఎదగాలనుకునే మనస్తత్వం కాబట్టి వీరిలో కొంచెం ఎక్కువగా సొంతంగా పనులు చేసుకుంటూ ఉంటారు.
శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి మంచిగా కలుసుబాటు అనేది ఉంటుందండి. వీరు చేసిన కష్టానికన్నా కూడా రెట్టింపు సంపాదనను, రెట్టింపు ప్రతిఫలాన్ని చూసి సంతోషపడగలుగుతారు. ఎన్నో రకాలుగా వీళ్ళు కూడా ఇబ్బంది పడ్డారండి. ఈ రోజుకైనా సరే కష్టపడితేనే వీరికి డబ్బు అనేది వస్తుంది. వీరు కష్టజీవులు, కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా పడుతూ ఉంటారు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే మంచి సక్సెస్ స్థాయిలోకి ఎదగగలుగుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే అంటే కుటుంబంతో సంతోషంగా ఉంటారు, కుటుంబంతో ప్రేమగా మాట్లాడతారు. అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తులతో కాస్తంత అంటే తోడబుట్టినోళ్ళు ఇలా ఉంటా ఉంటారు కదా, వారితో మంచిగా ఫోనుల్లో మాట్లాడుకొని సంతోషించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అసలు ముందు వీరికి ఫ్రీ టైం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇలా తులారాశి వ్యక్తులకు వచ్చేటప్పటికి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మీ ఆలోచన విధానం అనేది ఎవ్వరికి చిక్కరు, దొరకరండి. చాలా డిఫరెంట్గా ఉంటారు. చాలా చాలా తెలివైనటువంటి వారు, చాలా లోతు మనసు కలిగినటువంటి వ్యక్తులు అనమాట. చివరికి చిన్న పిల్లలైనా సరే చాలా తెలివిగా ఉంటారు. దాదాపుగా జనానికి అందినట్లే ఉంటారు, కానీ ఎవరికి కూడా మీరు అందరూ అనమాట. ఇలా మీ మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారనమాట. మీకు తిరుగు అనేది ఉండదు. ఈ 3 రోజులైతే మీకు బ్రహ్మాండంగా ఉంది, అనుకూలంగా ఉంది. తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి, డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టాయి అని చెప్పుకోవచ్చు అనమాట. మీకైతే మాత్రం ఎటువంటి సమస్యలు అనేవి లేవు. అన్ని రంగాలలో వారికి బాగుంది, విద్యార్థులకి బాగుంది, వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం లేదా మామూలు ఉద్యోగాల కోసమైనా సరే ఎదురు చూసే వాళ్ళకి మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి మీకు మంచిగా ఉద్యోగాలు వస్తాయి. మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మీకు తప్పకుండా అనుకూలిస్తుందన్నమాట. అలాగే దైవారాధన కూడా కొంచెం ఎక్కువగా చేస్తూ ఉండండి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అర్థమైంది కదండి ఈ 3 రోజులు మీకు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని మంచి విషయాలు మీరు తెలుసుకోగలిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.